సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలంలోని ధర్మారం, పీర్లపల్లి, కొత్తపేట, ఇటిక్యాల గ్రామాల్లో ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే పిలుపు మేరకు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ భారత రాజ్యాంగ పరిరక్షణ యాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమానికి యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షురాలు ఆంక్షారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కేసిరెడ్డి రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. Gajwel market committee chairman Vanteru Narender Reddy మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ రాజ్యాంగ పరిరక్షణ యువతపై ఉంది. కేంద్రంలో బీజేపీ మోడీ ప్రభుత్వం రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తుంది. రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ ను అవహేళన చేస్తూ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధంగా ప్రజల్లో విద్వేషాలను రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తుంది. భారతదేశం అంటేనే ఏ కులానికో, ఏ మతానికో, ఏ జాతికో, ఏ వర్గానికో, ఏ ప్రాంతానికో చెందినది కాదని, అన్ని మతాలు అన్ని కులాలు కలిసిమెలిసి ఉంటూ భిన్నత్వంలో ఏకత్వాన్ని చాటి చెప్పే గొప్ప సంస్కృతి కలది భారతదేశం. అలాంటి గొప్ప భారతదేశంలో ఈ బీజేపీ మోడీ ప్రభుత్వం ప్రజల్లో విద్వేషాలు నింపి తమ స్వార్థం కోసం, తమ అధికార దాహం కోసం మతాల మధ్య విద్వేషాలు సృష్టిస్తోందని, అలాంటి పార్టీకి నాయకులకు వ్యతిరేకంగా పోరాడుతూ దేశం ఐక్యత కోసం కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుందని అన్నారు. యువత చైతన్యం చెందాలని, అంబేద్కర్ ఆలోచనలు అందరూ కాపాడుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చెరుకు లక్ష్మారెడ్డి, ఎం జనార్దన్ రెడ్డి, కొత్త లక్ష్మీ శ్రీనివాస్ రెడ్డి, కొంపెల్లి కరుణాకర్, మహేందర్ రెడ్డి, కొత్త నరసింహారెడ్డి, ఎన్ భాస్కర్ రెడ్డి, మల్లేశ, మునీర్, మల్లికార్జున్ రెడ్డి, దయాకర్ రెడ్డి, అమరేందర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామశాఖ అధ్యక్షులు, యూత్ కాంగ్రెస్ కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈనాటి ఈ కార్యక్రమానికి మన మార్కెట్ కమిటీ చైర్మన్ నరేంద్ర గారు, మన youth Congress state vice president Ankshareddy గారు మరియు మన ఇన్ఛార్జ్ లక్ష్మారెడ్డి గారు, ధర్మారం గ్రామస్తులు మాజీ చైర్మన్ కొండపోచమ్మ మల్లేశం గారు, భాస్కరన్న గారు, పీలపల్లి ఎంపీటీసీ గారు, ఇతర పెద్దలు, జయదేవుని రాజు, అందరూ గ్రామ పెద్దలందరికీ నా నమస్కారము. ఈరోజు మనము నాలుగు రోజులైంది యాత్ర స్టార్ట్ చేసి రాజ్యాంగ పరిరక్షణ నిమిత్తము ఇది మన రాహుల్ గాంధీ గారు మరియు మల్లికార్జున ఖర్గే మన భారత అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వాళ్ళ పిలుపు మేరకు బీజేపీ ప్రభుత్వం చేస్తున్న రాజ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా చేస్తున్న పోరాటం మీద చేస్తున్న మనం పోరాటం చేస్తున్నాము. దీని మీద ఉద్యోగాలలో కానీ రిజర్వే చదువులలో కానీ మన యూనివర్సిటీలు ఏర్పాటు చేసి, ప్రైవేట్ యూనివర్సిటీలు ఏర్పాటు చేసి దానికి బీదలకు, వాళ్ళు బడుగు వాళ్ళ బలహీన వర్గాలకు వ్యతిరేకంగా రిజర్వేషన్లు చేంజ్ చేయాలని బీజేపీ ప్రభుత్వం చేస్తుంది. కావున దానికి నిరసనగా మన పార్టీ పిలుపు మేరకు, మన మీనాక్షి నటరాజన్ గారి పిలుపు మేరకు, నరసన్న గారి పిలుపు మేరకు మనం ఈ పాదయాత్ర చేపట్టడం జరిగింది. కావున ఇక్కడికి వచ్చిన పెద్దలకు నమస్కరిస్తూ ఇప్పుడు మన ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ గారు ప్రతిజ్ఞ మాట్లాడారు. ఇన్ఛార్జ్ గారు ఇప్పుడు మన ప్రతిజ్ఞ చేశారు. తర్వాత తదుపరి వచ్చిన పెద్దలు మాట్లాడతారు.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.
జై సంవిధాన్. భారతీయులైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాం. మాకు సార్వభౌమత్వము, సామ్యవాద, లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావన, ప్రకటనను, అంతస్తుల్లోనూ అవకాశంలోనూ సమానత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంతవర్ణ, లింగ, ధనిక, పేద లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ, ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతిని నెలకొల్పుతున్నాయి. విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి. ఇలాంటి తరుణంలో శాంతి, అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒక్కటే అంటూ రాజ్యాంగంలోని అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, నర్సారెడ్డి గారి నాయకత్వం, నర్సారెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
దీన్ని ఉద్దేశించి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గ్రామ మాజీ సర్పంచ్ ఒక రెండు నిమిషాలు మల్లేశంగా మాట్లాడాల్సింది కోరుచున్నాను. తర్వాత రెండు నిమిషాలు మాట్లాడు.
ఈ జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, ముఖ్య అతిథులు, మార్కెట్ కమిటీ చైర్మన్ నరేందర్ రెడ్డి గారికి, అలాగే ఈ కార్యక్రమము జరుపుతున్నటువంటి మండల్ పార్టీ అధ్యక్షుల ఆధ్వర్యంలో మండల్ పార్టీ అధ్యక్షులు రవీందర్ రెడ్డి గారికి, అట్లాగే state youth Congress vice president Ankshareddy గారికి, అట్లాగే మన మండల్ ఇన్ఛార్జ్ అయినటువంటి లక్ష్మణ గారికి, అట్లాగే వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి కాంగ్రెస్ మిత్రులకి, నాయకులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుతూ, అట్లాగే మా గ్రామంలో ఉన్నటువంటి వచ్చిన ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అదే ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే జై భీమ్, జై బాపు, జై సంవిధాన్. జై బాపు అంటే మన కాంగ్రెస్ పార్టీకి మొట్టమొదటి అధ్యక్షునిగా ఎన్నికైనటువంటి మహాత్మా గాంధీ గారు ఎన్నికై వంద సంవత్సరాలు దాటిన క్రమంలో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అట్లాగే జై భీమ్ అంటే మరి మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. అట్లాగే జై సంవిధాన్ అంటే రాజ్యాంగంలో కల్పించబడినటువంటి అన్ని హక్కులు కూడా అందరికీ సమానంగా అందేలా చూడాలని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగంలో పొందుపరుచున్నది కాబట్టి ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటా ఉన్నాం. అయితే ఇటీవల క్రమంలో మొన్న పార్లమెంటు సమావేశాలు జరుగుతున్నప్పుడు మరి బీజేపీ నాయకుడు అమిత్ షా గారు ఒక మాట మాట్లాడాడు అనమాట. ఏమన్నాడంటే, ఊకే అంబేద్కర్ గారిని ఎందుకు దర్శించుకు మాట్లాడుతున్నారు అంబేద్కర్ గారి గురించి, జై శ్రీరామ్ అంటే సరిపోతుంది కదా అని చెప్పి అంబేద్కర్ను విమర్శించడం జరిగింది, కించపరచడం కూడా జరిగింది అనమాట. దానికి నిరసనగానే ఈ యొక్క కార్యక్రమము జరుపుకుంటా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా మొదలైనటువంటి ఈ కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా జరుపుతూ ఉన్నారు. అయితే ఈ కార్యక్రమంలో ఇంకా కూడా మన కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల గురించి కానీ, కాంగ్రెస్ ఏం చెప్పిందో అది చేస్తున్న క్రమంలో మనకి ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు కూడా క్రమం తప్పకుండా ఒక్కొక్కటి బడ్జెట్ లో బడ్జెట్ ఉన్నా కూడా మరి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఇచ్చినటువంటి మాటను ఈ యొక్క అంశాలన్నిటి కూడా నెరవేరుస్తూ వస్తున్నది. కాబట్టి మీరంతా గమనించాలి. కాంగ్రెస్ అంటేనే పేదలకు అభివృద్ధి, పేదలకు న్యాయం చేసేటువంటి పార్టీ. మరి ఆనాడు ఇందిరాగాంధీ కూడా మరి దళితులు అంటే దళితుల పట్ల దళితులకు భూములు ఇవ్వడం కానీ, ఇండ్లు ఇవ్వడం కానీ, ఎడ్ల బండి ఇవ్వడం కానీ, సీఎంఎల్ బావులు ఇవ్వడం కానీ, ఇవన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగింది. ఆ తర్వాత వచ్చినటువంటి గవర్నమెంట్ ఎవ్వరు కూడా ఏ ఏ దళితులకు ఎలాంటి కార్యక్రమాలు కూడా చేయలేదు, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు. కాబట్టి మీరు అందరూ కూడా గమనించాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! నరసన్న గారి నాయకత్వం.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన state vice president youth Congress ఒక రెండు నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
జై భీమ్, జై బాపు, జై సంవిధాన్. ఇది ముఖ్యంగా మన ధర్మారం గ్రామస్తులకు తెలియాలి. ఏదైతే మన బీజేపీ ప్రభుత్వం చేస్తుందో మన పిల్లల్ని ఇలాంటి పాలన నుంచి రక్షించడానికి మా రాహుల్ గాంధీ గారు, మా రేవంత్ అన్న, మా మీనాక్షి నటరాజన్ అమ్మ తీసుకున్న ఒక గొప్ప ప్రోగ్రామ్ ఇది. ఇది దీని గురించి ఖచ్చితంగా మహిళలకి ఖచ్చితంగా తెలియాలి. రే రేపు జరగబోయే అన్యాయాలని, అక్రమాలని అరికట్టాలి అనేసి కాంగ్రెస్ పార్టీ చేపడుతున్న యాత్ర ఇది. ఏ ఏంది అంటే మన కాన్స్టిట్యున్సీ, మన కాన్స్టిట్యూషన్ గురించి వీళ్ళు వద్దు, ఇట్లాంటి మనకి పాలన వద్దు, మన అంబేద్కర్, మన జై బా జై బాపు, జై భీమ్ అనే పాలన వద్దు, మనకి ఏందున్నా జై శ్రీరామ్ అంటే చాలు అనే నినా నినాదంతో ముందటికెళ్తున్నారు. ఇట్లాంటి పాలన ఉండొద్దు, ఏదున్నా కులం మతం ఇట్లాంటి విభేదాలు మన మధ్యలో ఉండొద్దు, ఏదున్నా అందరం కలిసి పని చేసుకోవాలి అనే మాటతోటి మా కాంగ్రెస్ పార్టీ ఈరోజు ముందుకు వచ్చింది. జై కాంగ్రెస్.
Thank you. ఇప్పుడు మన ఏఎంసీ చైర్మన్ నరేంద్ర గారు మాట్లాడుతారు.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. ఈరోజు మన ధర్మారం గ్రామంలో మన సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు నర్సారెడ్డి గారు ఆధ్వర్యంలో మనం ఈ కార్యక్రమాన్ని తీసుకో తీసుకుంటున్నాము. ఇందులో భాగంగా ఇక్కడ ఇక్కడికి విచ్చేసిన మా ఆధ్వర్యంలో మండల పార్టీ అధ్యక్షుని ఆధ్వర్యంలో రవీందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరగడం చాలా సంతోషం. అలాగే ఇక్కడ ముఖ్య అతిథిగా విచ్చేసిన మా అమ్మ ఆంక్షమ్మ గారికి, అలాగే మిగతా మా ఇన్ఛార్జ్ లక్ష్మారెడ్డి గారికి, ఇగో దొడ్డు దొడ్డున మా మునీర్ భాయ్ ఎంత నడుచుకుంటే రోజు మా వెంబడే ఉంటుండే, అంత సన్నగా అని వస్తున్నా ఆయనతో ఆయన చూస్తుంటే మాకే ఇక ఇట్లా నడవాలని అనిపిస్తుంది. మునీర్ అన్న గారికి, అలాగే అందరికీ దయాకరు, మహేందర్, ఇక్కడ లోకల్ ఎంపీటీసీ మాజీ ఎంపీటీసీ మహేందర్ రెడ్డి గారికి, మిగతా అందరికీ పేరు పేరున యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు క్రాంతి కుమార్ గారికి, అలాగే పేరు పేరున అందరికీ నమస్కరిస్తూ, ముఖ్యంగా ఏంటంటే ఇక అన్న అంటుర్రు రుణం మాఫీ కాలే, రుణం మాఫీ కాలే అంటుర్రు. ముఖ్యంగా మన ఊర్లో ఓన్లీ మీ ధర్మారంలోనే మూడు కోట్లు మూడు కోట్ల రూపాయలు రెండు మినిమం రెండు వందల మందికి మూడు కోట్ల రూపాయలు మాఫీ అయినాయి. ఆ సంగతి మీరు అందరూ అందరికి అయినాయా? అయినాయమ్మా? వాళ్ళు కాలేదు కాలేదని వేరే వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. ఇది చిన్న గ్రామం అయినా సరే మూడు కోట్లు మూడు కోట్ల రూపాయలు ఈరోజు మనకి ఈడ మాఫీ అయినది. మళ్ళీ తెచ్చుకున్నట్టు మళ్ళీ అందరు ఎవరి వాళ్ళు. అలాగే ముఖ్యంగా రేవంత్ అన్న గారు ఏం సన్న బియ్యం ఇవ్వాలి, నేను తినే బియ్యం అందరు పేదలు తినాలనే ఉద్దేశంతో ఈరోజు సన్న బియ్యం కార్యక్రమం కూడా తీసుకోవడం జరిగింది. అందరం అది సన్న బియ్యం తినాలని. ఇదివరకు మన పక్కకే కూతపేట దూరంలో లేడు కేసీఆర్. ఏమన్నాడు ఆయన? నా మన్మడి తినే బియ్యం తినిపిస్తా అన్నాడు. పదేళ్ళు అయింది అని ఏం తినిపించలే. ఆయన మందం తిన్నాడు పందికొక్కు లెక్క, మనకైతే ఏం తినిపించలేదు. ఇప్పుడు రేవంత్ అన్న గారు చొరవ తీసుకొని మనకు సన్న బియ్యం తినిపిస్తుండు. ముఖ్యంగా ఈడ యువకులందరికీ ఇదివరకు అందరు చెప్పిండాడు, కులం పేరు పెట్టి దళిత బంధు అని, బీసీ బంధు అని ఏ ఇద్దరికో ముగ్గురికో వచ్చి కొట్లాట పెట్టిండు కులాల పేరు మీద. అలా కాకుండా ఇప్పుడు రేవంత్ అన్న గారు ఆయన నిర్ణయం ఏంటంటే ప్రతి ఒక్క యువకుడు, అర్హులైన యువకులందరూ యువ రాజీవ్ యువ వికాసం కింద దరఖాస్తు చేసుకొని అర్హులైన ప్రతి ఒక్కరు తీసుకునేందుకు అర్హత కల్పించాడు కనుక ఆయనకు మనం రుణపడి ఉన్నాం. అలాంటి రుణాలు తీసుకొని మనం బాగు బాగుపడదామని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ముగిస్తున్నాం. జై భీమ్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఆంక్షరెడ్డి గారి నాయకత్వం, ఆంక్షక్క నాయకత్వం.
తదుపరి ఇక్కడ బియ్యం కార్యక్రమం జరిగింది, అక్కడ సన్న బియ్యం.
జై సంవిధాన్. ఈ కార్యక్రమానికి వచ్చిన మండల నాయకులందరికీ, గ్రామస్తులందరికీ తెలియజే, ఇంతకుముందు ఏమున్నా ఒక రైతు బంధు తప్ప వేరే ఏది రాలే. ఒక ఇల్లు రాలే, ఓ సీసీ రోడ్ రాలే, ఏది రాలే. రైతు బంధు పడ్డది. ఇప్పుడు ఇప్పుడు కూడా వస్తుంది. రుణమాఫీ మ్యాక్సిమం వచ్చింది అందరికీ. ఎవరికో ఎక్కువ రెండు లక్షలు దాటి వాళ్ళకి రాకపోవచ్చు, కానీ మీకైతే అందరికీ వచ్చింది. ఫ్రీ కరెంటు, ఫ్రీ కరెంటు మనకు నెల నెల ఇంటికి వస్తే ఏడు వందల బిల్లు ఇంటి ముందుకు వచ్చి కొడితే కడితేనే పోతారు, లేకపోతే లేదు. ఇప్పుడు కట్టాల్సిన అవసరం లేదు. ఒక రెండు వందల యూనిట్ల వరకు. ఆ రెండు వందల యూనిట్లు దాటి ఎవరిది రాదు మన ఊర్లల్లో, చిన్న ఊర్లల్లో. ఫ్రీ కరెంటు, ఫ్రీ బస్సు, ఇవన్నీ గవర్నమెంట్ ఒకటని కూడా చేసుకుంటూ వస్తుంది. ఇంకా కూడా హౌసింగ్ కానీ, ఇంకా మనకు ఉండే డెవలప్మెంట్స్ కానీ ఇవన్నీ చేయాలంటే ఫ్యూచర్లో ఇలా అధికార పార్టీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, అటు సైడ్ పోతే తప్ప అటు సైడు ఉన్న సర్పంచో, ఎంపీటీసో, మండల ప్రెసిడెంటో వస్తే డెవలప్మెంట్ అవుతుంది తప్ప ఎవరో ఏదో చెప్పి ఎటో ఆపోజిట్ వేసి మాకు పని కాలేదు అని మళ్ళీ మొత్తుకుంటే లాభం ఉండదు. ఏదున్నా అధికార అధికార పార్టీ సైడు మనం ఆమోదించి గెలిపించుకొని పనులు చేసుకునే ఆలోచన చేయాలి ఫ్యూచర్లో. ఇప్పుడు ఇది ఎలక్షన్ కాదు, ఓటు కాదు, ఓటు వచ్చిన టైంలో అందరూ ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నాం. ధన్యవాదాలు.
జై కాంగ్రెస్.
ఇది తొందరగా కంప్లీట్ కావాలని చెప్పి మేము కూడా అనుకుంటున్నాము. అలాగే మన గ్రామంలో మన ప్రభుత్వం ఆధ్వర్యంలో ఇప్పటికే కొన్ని సీసీ రోడ్లు ప్రారంభించుకున్నాము. భవిష్యత్తులో కూడా మన గ్రామానికి కొంత ప్రాముఖ్యత ఉంటుందని చెప్పి నేను నమ్ముకుంటున్నాను. ఎందుకంటే మనకు అప్పటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ లేదు కాబట్టి ఇక్కడ ఇంపార్టెన్స్ ఉంటుంది. మన నరసన్న గారు మనకి ఇంపార్టెన్స్ ఇస్తాడు. అలాగే మన మండలంలో కొన్ని ముఖ్యమైన గ్రామాల్లో అవిటి కూడా ఇంపార్టెన్స్ ఉంటుంది. అలాగే ఇప్పుడు ఇక్కడ నుంచి యాత్ర ప్రారంభించుకొని మనం ముఖ్యంగా ఎన్నో ఎస్సీ కాలనీ ద్వారా రేషన్ షాప్ దగ్గర కూడా సన్నబియ్యం కార్యక్రమం స్టార్ట్ చేసుకొని అక్కడ యాత్ర నుంచి గుట్టెల క్లోజ్ చేసుకుని వెళ్దాము. ఆ శివాలయం క్లోజ్ చేసుకుని అక్కడ టిఫిన్ చేసుకొని కొత్తపేటకి వెళ్ళాము. జై బాబు, జై భీమ్, జై సంవిధాన్.